కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఇది మనదానా? ఇది తేజ మిర్చి కదరా? మరి మొత్తం తేజ పట్టిస్తే కారం ఉంటది కదా. ఎల్లుండి మీటింగ్ ఉంది, మీకు మేము హెల్ప్ చేస్తాం, మీరు మాకు హెల్ప్ చేయండి. నాకు ఇవన్నీ అలవాటే లేరా, ఏం కాదు, నేనేం నాజుక్ కాదు, చాలా రా.
చేయండి.
హలో అమ్మా, బాగున్నావా?
వరంగల్లో జరుగుతున్న రజతోత్సవ సభను
నమస్తే తల్లి.
నమస్తే అమ్మా.
ఎల్లుండి మీటింగ్కి వచ్చి జయప్రదం చేయాలి.
సరే అమ్మా.
అమ్మో అమ్మో అమ్మో.
కేసీఆర్ గారి నాయకత్వం. చలో వరంగల్.
నమస్తే అమ్మా, బాగున్నారా తల్లి? అమ్మా నమస్తే అమ్మా.
బాగున్నామ్మా. సార్ ఇట్లా బాగున్నారా?
కేసీఆర్ గారి మీటింగ్ అమ్మా, ఎల్లుండి ఎల్కతుర్తి సభకు వచ్చి జయప్రదం చేయాలి కేసీఆర్ గారి మీటింగ్. తల్లి, కేసీఆర్ గారి మీటింగ్కి వచ్చి మీటింగ్ జయప్రదం చేయాలి.
అమ్మ.
అన్న మీకు పెడుతున్నా బొట్టు, ఎల్లుండి మీటింగ్ రాండి. అదే కదా, గుడ్ గుడ్. హాయ్ బేటి. అమ్మ రాండి అమ్మ, ఎల్లుండి కేసీఆర్ గారి సభకు మీరు వచ్చి జయప్రదం చేయాలి. మీరు పెట్టండి. మహబూబాద్ టౌన్ లోని మరి ముప్పై ఐదో వార్డులో టౌన్ అధ్యక్షులు అన్న గద్దె రవి గారి నాయకత్వంలో, మరి వారి సతీమణి గారు కౌన్సిలర్ గా నీరజారాణి గారు ఉన్న వార్డుకి అందరం రావడం జరిగింది. మా సోదరులు ఫరీద్ గారు, జనార్దన్ గారు, రమేష్ రమేష్ గారు, అలాగే రాజు గారు, రాజ్ కుమార్ గారు, మా సోదరి మనులందరితో కలిసి రావడం జరిగింది. చాలా సంతోషం. ఇవాళ కేసీఆర్ గారి సభ ఇరవై ఏడున ఎలకతుర్తిలో జరుగుతుంది అని అంటే బ్రహ్మాండంగా ఇవాళ మహబూబాద్ టౌన్ కి సంబంధించి రెండు వేల మంది అని అంటే రెండు వేల మంది చాలా, మేము నాలుగు వేల మంది వస్తామని చెప్పి ఉత్సాహంగా బయలుదేరటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని ఒక్కసారి గుర్తు చేయాలని చెప్పి మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. ఇరవై ఏడో తారీఖు సంబంధించిన ఏర్పాట్లన్నీ బ్రహ్మాండంగా మహబూబాద్ టౌన్ కి సంబంధించి, మహబూబాద్ నియోజకవర్గానికి సంబంధించి, మహబూబాద్ జిల్లాకు సంబంధించి బ్రహ్మాండంగా జరిగినాయి. శంకరన్న గారు, కవిత గారు, రవీంద్రరావు గారు, ముఖ్యులందరం కలిసి దీన్ని జయప్రదం చేయటానికి కేసీఆర్ గారు ఇచ్చిన ఆదేశం మేరకు మేము పనిచేయడం జరిగింది. మరి దాదాపు పదివేలు అనుకుంటే పదకొండు వేల పైచిలుకు మంది వస్తున్నారు. వాళ్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కావలసిన వాళ్లకు రవాణా సౌకర్యం మాత్రం మేము కల్పించి వాళ్ళు ఇచ్చిన హామీలని కూడా సాధించాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపటి సభను అందరూ కూడా జయప్రదం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.